అంతర్వేదిలోని శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆలయంలో స్వామివారికి సప్తనదీ తీర్థ మహాజ్యేష్ఠాభిషేకం వైభవోపేతంగా జరిగింది. ఆలయంలోని మూలమూర్తులను ప్రతి ఏడాది జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, జ్యేష్ఠ నక్షత్ర పర్వదినాన సప్తనదీ జలాలతో అభిషేకించడం ఆనవాయితీ. ఉత్తరప్రదేశ్లోని పవిత్ర ప్రయాగ త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి, గోదావరి, గుజరాత్లోని నర్మదా, తమిళనాడులోని కావేరి.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. పరమ పవిత్రమైనటువంటి శ్రీ వశిష్ఠ సాగర సంగమ తీరమైనటువంటి అంతర్వేది పుణ్యక్షేత్రంలో ఈ యొక్క సంవత్సరంలో జ్యేష్ఠమాసంలో వచ్చేటువంటి ఈ శుద్ధ పూర్ణిమ రోజున జ్యేష్ఠాభిషేకమైనటువంటి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా దేవస్థానం వారు నిర్వహిస్తూ ఉన్నారు. సప్త నదీ జలములు గంగా, యమున, గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అని మనం చెప్పినట్టుగా ఈ యొక్క సప్త నదీ జలములను కూడా తీసుకువచ్చి వాటితో ఈ యొక్క అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. మన అంతర్వేది గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ మా జ్యేష్ఠ పౌర్ణమికి మనం విశేషమైనటువంటి అభిషేకం కార్యక్రమం నిర్వహించడం అన్నది చాలా సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఇది ఒక ఆర్జిత సేవ. ఇందులో మనకి ఈ సప్తనదులు అంటే మనం ఉత్తరప్రదేశ్ నుంచి గంగా, యమున, సరస్వతి మరియు మనకి నర్మదా, సింధు, కావేరి, గోదావరి ఈ నదుల నుంచి మనం జలాలు మా అర్చక స్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడికి వెళ్ళి ఆ జలాలు సేకరించి పవిత్రంగా మన ఆ ఆలయానికి చేర్చి ఆ తర్వాత ఈ రోజుననగా అఖండమైనటువంటి ఒక అభిషేక కార్యక్రమం జరిపించడం జరుగుతుందండి.